Hi friends, welcome back Dssdharmavaram channel. మీరు ఇంతకుముందు వీడియో చూస్తున్నారు కదండి, బళ్ళారి అమ్మవారి టెంపుల్ అయిపోయింది. దాని తర్వాత నేను హంపి చూపించబోతున్నాను అని ఇదిగోండి మళ్ళీ రిటర్న్ బయలుదేరాము హంపీకి వెళ్దామని. ఇదిగోండి రైల్వే స్టేషన్కి వచ్చాము, బళ్ళారి రైల్వే స్టేషన్. ఇక్కడికి వచ్చాక తెలిసింది ట్రైన్ లేదు అని. మరి అందుకు మనము బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్ నుంచి హోస్పేట్కి వెళ్ళి హోస్పేట్ నుంచి హంపీకి వెళ్ళాలండి. ఇదిగోండి చూస్తున్నారు రైల్వే స్టేషన్ అయితే ఎంత పాత కట్టడమో బళ్ళారిది, అంతా కూడా రాతి కట్టడం, చాలా అంటే చాలా పెద్దది రైల్వే స్టేషన్ అయితే. ఇదిగోండి లోపల సింగిల్ స్టేషన్ అండి ఉండేది ఇది, అంటే ప్లాట్ఫారం వచ్చి ఒకటేనండి ఉండేది. ప్రతి ట్రైన్ కూడా ప్లాట్ఫారం 1 దగ్గరికి వస్తుంది. కాకపోతే పాత ఓల్డ్ కట్టడం ఎలా ఉంది చూడండి. ఇక మనము అక్కడికి బస్సుకి ఎక్కేసాము. బస్సు ఎక్కాక హొస్పేట నుంచి హంపీకి ఎక్కామండి. ఇప్పుడు బళ్ళారి రైల్వే స్టేషన్ నుంచి హొస్పేట్కి 80 రూపాయలండి, 61 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ హంపీకి 12 కిలోమీటర్లు ఆటోకి అయితే ఎక్కానండి నేను, ఆటో ఉందని. ఇక మనం హంపీలో దిగాక ఎలా ఉంది ఏం కథ అన్నది కూడా టోటల్ ఉంటుంది, చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఫైనలీ హంపి విరూపాక్ష టెంపుల్ దగ్గరికి చేరుకున్నాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదేనండి మెయిన్ ఎంట్రీ గోపురం, స్వామివారి దర్శనానికి వెళ్ళడానికి మెయిన్ పెద్ద ద్వారం అనమాట. ఇక లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుంది ఏం కథ అన్నది కూడా స్వామివారి దర్శనం వరకు వీడియో ఉంటుంది, చూడండి. అంతేకాకుండా ఈ రూట్లో వెళ్తూ వెళ్తూ చుట్టుపక్కల చూడటానికైతే చాలా ఉన్నాయండి అక్కడ టెంపుల్స్ కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఆ బుట్లోనే ఏ ఒక్క మెటీరియల్ లేకుండా, అంటే ఏ ఒక్క యంత్రాంగం లేకుండా చేతులతో అంత పెద్ద ఎత్తు అంత హైట్ గోపురం కానీ అక్కడ చూస్తుంటే శిలల పైన ఇదిగోండి ఇదే మొత్తం ఇక్కడ రూట్ మ్యాప్ ఇవన్నీ కూడా తిప్పి చూపిస్తారండి ఆటో వాళ్ళు. పేమెంట్ మాట్లాడుకోవాలి, ఒక్కొక్కరికి 200 250 అలా తీసుకుంటారు. మొత్తం అన్నీ కలిసి 60 ప్లేసెస్ చూపిస్తారనమాట వాళ్ళు. ఇది మళ్ళీ మనం బయటకు వచ్చాక మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి దర్శనానికి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి గోపురం అయితే. అంతేకాకుండా ఈ గోపురంకి బొమ్మలు చూస్తున్నారు కదండి, ఎంత చక్కగా ఉన్నాయో. ఇదిగోండి ఇదే లోపలికి మెయిన్ దర్శనానికి వెళ్ళే ముందు ఈ దర్శనానికి పోతూ పోతూ మనకు దగ్గరలో లక్ష్మి అని ఒక ఏనుగు ఉంటుందండి. తనను కూడా మాట్లాడించుకొని వెళ్ళాలి. తను అరటి పండ్లు అయితే చాలా ప్రీతిగా తింటుంది లక్ష్మి. ఇదిగోండి చూస్తున్నారు కదా, తన పేరు లక్ష్మి అంట. తనను కూడా మాట్లాడుచుకొని వెళ్ళాలి. ఇదిగోండి ఇదే మెయిన్ గర్భగుడి చూస్తున్నారు కదా, అక్కడ వరకే మొబైల్ ఎంట్రీ ఉందండి, లోపల గుళ్ళోకి ఎంట్రీ లేదంట. అక్కడ వరకు ఉంటుంది వీడియో చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, తనే లక్ష్మి. తనని మాట్లాడుకున్న వెంటనే కాస్త ముందరికి వెళ్తే ఇంకా స్వామివారి విరూపాక్ష, స్వామివారి విరూపాక్ష అంటే ఎవరో కాదండి, ఆ శివుడే. శివునికి మరో పేరే విరూపాక్ష. కాకపోతే లోపలి మొబైల్ అలౌ లేదంట. అంతేకాకుండా మీకు వీలైనంత వరకు అక్కడ ఉన్న స్వామివారిని కూడా ఈ గుడి యొక్క చరిత్ర ఏమి అని కూడా కనుక్కుందాము. మొబైల్ అయితే ఇక్కడికి మళ్ళీ దర్శనం చేసుకున్న తర్వాత మీకు వీడియో కంటిన్యూ ఉంటుంది. ఇదిగోండి దర్శనం అయిపోయింది, బయటకు వచ్చాం. మీరు నమ్ముతారో లేదో కానీ నేను కూడా నమ్మలేదండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది గోపురం. బయట ఎంట్రీలో మీకు చూపించా కదండి ఆ గోపురము. దర్శనం చేసుకొని కొద్దిగా ముందరకు వస్తే రైట్ సైడ్ స్టెప్స్ ఉంటాయండి పైకి. పైకి వెళ్ళాక ఈ గోపురం ఈ హోల్స్లో నుంచి చూస్తే ఇటుపక్క నీడ మనకి రివర్స్లో కనిపిస్తుందండి. ఆ గోపురం ఎలా అయితే ఉందో దానికి రివర్స్లో కనిపిస్తుంది. మీరు తప్పకుండా చూడండి. ఇలాగ line by one by one ఇలాగ ఉంటాయండి. నేను చెప్తాను నీట్గా నిదానంగా, మీరు వెళ్ళినప్పుడు కంపల్సరీగా చూడండి. ఇంకా స్వామివారి దర్శనం చేసుకున్నాక అక్కడ గోపురం రివర్స్లో కనిపిస్తుంది, అది చూసి మళ్ళీ వెంటనే బయటకు వస్తే కోనేరు ఉంటుందండి. ఈ కోనేరు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎక్కడ చూడాలి ఏం కథ అన్నది లైన్ బై వన్ బై వన్ ఉంటాయి. మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ వీడియోలో ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుందండి. ఇదిగోండి ఇది కోనేరు. ఇది కూడా మనం దర్శించుకోవాల్సిన ప్లేస్లో ఒకటి. ఇక్కడైతే చేపలు కూడా చాలా ఉన్నాయండి. అంటే దిగనీకి లేదు, ఓన్లీ చూడడానికి మాత్రమే అలా ఉంది. ఇదిగోండి చూస్తున్నారు. ఇంతే కాకుండా గోపురం కూడా ఎంత బాగా కనిపిస్తుంది చూడండి నీళ్ళలో. మీకు ఈ Hampi full information కావాలంటే వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరి కోసం అక్కడ విరూపాక్ష స్వామికి పూజ చేసే పూజారితో మనం రిక్వెస్ట్ చేసుకొని, స్వామి మా యూట్యూబ్ ఛానల్ మా సబ్స్క్రైబర్స్ కోసం, మా వ్యూవర్స్ కోసం ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏమి, ఇక్కడ ఎప్పుడెప్పుడు పూజా కార్యక్రమాలు జరుగుతాయి అన్నది అక్కడ ఉన్న పూజ చేసే స్వామివారినే కనుక్కున్న ఆయన మాటల్లోనే ఒకసారి వినండి.
భ్యో నమః. హరి ఓం. రుదగం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణ పింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః. ఈ క్షేత్రము వచ్చి ఇక్కడ హంపి అని పేరు. ఈ హంపిలో క్షేత్రాధిపతి విరూపాక్షేశ్వర అని మేము ఇక్కడ శివుడికి పేరు చెప్తాము. అంటే విరూప అంటే రూపం లేదు, అక్ష అంటే కన్ను, మూడో కన్ను. విరూపాక్షుడు మూడో కన్ను నుంచి శివుడు మన్మథుడిని సంహారం చేస్తాడు, దానం చేస్తాడు. తర్వాత వచ్చి ఇక్కడ హంపీలో హేమకూట పర్వత అని వస్తుంది, అక్కడ తపస్సు చేస్తాడు. అప్పుడు ఈ క్షేత్రంలో విరూపాక్షేశ్వర గురించి మళ్ళా ఆయన్ని వాపస్ పిలుచుకొని పంపాదేవి అంటే పార్వతీదేవికి ఇక్కడ పంపాదేవి అని పిలుస్తాం మేము.
వచ్చి పిలుచుకొని వస్తున్నారు. తర్వాత ఇక్కడ విశేషతలు ఏమో చెప్పాలంటే విరూపాక్షుడు వచ్చి ఇది స్వయంభూ లింగము, ఎవరు ప్రతిష్ఠ చేయలేదు, ఇది ఉద్భవించిన లింగము. దీనికి దక్షిణ కాశీ అని కూడా పేరుంది. మళ్ళా విరూపాక్షుడికి ఇక్కడ త్రికాల పూజ, 3 సారి రోజుకి పూజ చేస్తాం. మళ్ళా ఇంకా ఒకటి విశేషం అంటే ఈ విరూపాక్షేశ్వర స్వామికి శ్రీ ప్రభు శ్రీరామచంద్ర వారు వచ్చి ఇక్కడ కిష్కిందాలు సీతని పుడుకొని వచ్చినప్పుడు వాలి సుగ్రీవుడు ఇక్కడ నది అవతల, తుంగభద్ర నది అవతల వాలి సుగ్రీవ రాజధాని ఉంటుంది. అంజనాద్రి జన్మస్థలము కూడా ఉంది, అంజనాద్రి పర్వతం ఉంది. అక్కడ శ్రీరామచంద్ర వారు సీతను పుడుకొని వచ్చినప్పుడు వాళ్ళు ఈ ఒక దేవుడికి వచ్చి అభిషేకం చేసుకొని పోయినారు. ఇంకొకటి ఏమంటే చెప్పాలంటే మనము విరూపాక్ష స్వామికి శ్రీకృష్ణదేవరాయ తుళు వంశారసుడు, ఆయన ఈ పంపా క్షేత్రంలో విరూపాక్ష స్వామికి ఒకటి సువర్ణ ఖచ్చిత కిరీటం ఇచ్చినాడు. అది మీరు ఇక్కడ చూడొచ్చు పైన. ఆ కిరీటం వచ్చి దాదాపు 5.5 కేజీ ఉంది. అది దాన్ని మనం హొసపేట ట్రెజరీలో పెట్టినాము. విశేష ఉత్సవాలు ఇక్కడ తెచ్చి దేవుడికి అలంకారం కూడా చేస్తాం మేము. మళ్ళా ఇంకా ఒకటి విరూపాక్షుడు విశేషం ఏమంటే ఇది గర్భగృహము. గర్భగృహం వచ్చి 6వ శతాబ్దిలో కట్టినారు విజయనగర పూర్వలో. తర్వాత ఇక్కడ ఉత్సవమూర్తులు చూడొచ్చు, శివ పార్వతి, పైన చంద్రమౌళేశ్వర ఉమాదేవి కూడా ఉంది. విరూపాక్షేశ్వర అన్ని సద్భక్తులకి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామియు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యం ఇచ్చి వాళ్ళకి ఎంత మంచి చేయండి. జై విరూపాక్ష. మీకు విరూపాక్షేశ్వర స్వామికి చైత్ర శుద్ధ పౌర్ణమికి రథోత్సవం జరుగుతుంది. మళ్ళా గవర్నమెంట్ సర్కారు వాళ్ళ నుంచి హంపి ఉత్సవం అని చేస్తారు. తర్వాత వచ్చి మార్గశిర మాసంలో విరూపాక్షేశ్వరుడు ఇక్కడ పలుపూజ అని చేస్తారు. అంటే శివుడు పార్వతికి ఎంగేజ్మెంట్. మళ్ళా వచ్చి శివరాత్రికి చాలా మంది వస్తుంటారు. ఇక్కడ దాదాపు ఆంధ్ర, మహారాష్ట్ర వాళ్ళ భక్తులు ఎక్కువ ఉన్నారు. ఇక్కడ దేవుడికి చాలా మంది వస్తుంటారు. నా పేరు శివభట్ జోషి, పరిచారకులు ఈ విరూపాక్షేశ్వర దేవస్థానం.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూశారు కదా, స్వామివారి దర్శనం చేసుకున్నారు. అంతేకాకుండా గుడి పూజారి యొక్క మాటల్లో ఈ గుడి యొక్క విశిష్టత, స్వామివారికి విరూపాక్ష పేరు, ఇవన్నీ కూడా కొద్ది కొద్ది విశేషాలు తెలుసుకున్నారు కదా. ఇంతే కాకుండా దీని తర్వాత ఏమేమి ఉన్నాయో చూడడానికి అని ఇప్పుడు మీకు చూపిస్తాను కదా. ఇదిగోండి, గుడికి లెఫ్ట్ సైడ్ మనము ఎంట్రీలోకి బయటకు వచ్చేటప్పుడు పైకి ఎక్కినామంటే ఇదిగోండి ఇక్కడ కొండ పైకి వెళ్తే ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయండి చూడడానికి టెంపుల్స్. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలాగా చాలా అంటే చాలా ఉన్నాయండి ఇక్కడ చూడటానికి. ఇదిగోండి ఇదే టెంపుల్ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఇలా కొండపైకి వెళ్తూ ఉంటే మనకి ఈ విరూపాక్ష టెంపుల్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంతే కాకుండా ఈ హంపీలో ఏం స్పెషల్ అంటే ఇక్కడ ప్రతి ఒక్కటి రాతి కట్టడం అండి. ఇంతేకాకుండా ఈ రాతి కట్టడాలు అప్పట్లో ఆ కాలంలో ఏ మిషనరీ లేకుండా ఎలా అంత నీట్గా ఆ టెంపుల్ చూస్తుంటే ఆ డిజైనింగ్ కానీ అక్కడ ఉన్న శిల్పాలు కానీ ఇవన్నీ కూడా ఎంత డిజైనింగ్ అంటే అంత డిజైనింగ్ అండి. ఇదిగో చూస్తున్నారు కదా టెంపుల్, విరూపాక్ష టెంపుల్. ఇలా రాంగరాంగ కొండ పైకి ఎక్కే కొద్దీ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది టెంపుల్, అంత చక్కగా, అంత పెద్ద రాతి గోపురం ఇవన్నీ కూడా అసలు ఎలా చేశారో ఏమో తెలియదండి. ఇక్కడికి వచ్చిన భక్తులంతా కూడా ఈవినింగ్ సన్సెట్ కోసం ఇక్కడికి వస్తారంటండి. భలే ఉంటుందంట సన్సెట్. మేము వెళ్ళే తలకే ఇంకా టైం ఉంది, వెళ్ళలేకపోయాము. ఇదిగోండి ఇది డబల్ రెండు అంతస్తుల రాతి మండపం అండి. ఇది రెండు అంతస్తుల రాతి మండపం. ఇది కూడా ఒకటి. ఇందులో చూడటానికి మీకు ఇక్కడ కొండ మీద ఏమేమి ఉన్నాయో చూడటానికి అని ఒక చిన్న లిస్ట్ స్క్రీన్ షాట్ పెడతాండి పైన. ఆ లిస్ట్లో ఉన్న ప్లేస్ అన్నీ ఉన్నాయండి ఈ కొండ మీద. అవి నేమ్స్ ఏమో నాకు పెద్దగా చదివేకి రాదు, ఆ స్క్రీన్ షాట్ మీకు పెడతాను. ఆ ప్లేసెస్ అన్నీ ఉన్నాయండి. మీరు కొండ మీదకి వెళితే మాత్రం కంపల్సరీగా చూడవలసినవి అవన్నీ ఉన్నాయండి. అంతేకాకుండా మీకు ఆ లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్ట్లో ప్రతి ఒక్క ప్లేసు కూడా ఈ వీడియోలో నేను చూపిస్తానండి. మీరు కూడా వెళ్ళి కంపల్సరీగా హంపీకి వెళ్ళినప్పుడు స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తే లెఫ్ట్ సైడ్ కొండ మీద అండి ఈ టెంపుల్. కొండ లెఫ్ట్ సైడ్ పైకి వచ్చామంటే కొండ మీద ఈ నేమ్స్ ఉన్న ప్లేసెస్ అన్నీ ఉంటాయండి. ఇది కూడా చూస్తున్నారు కదా, అప్పట్లోనే ఏ ఒక్క మిషను లేకుండా ఏ ఒక్క మిషనరీ లేకోకుండా ఈ షేప్స్ చూడండి ఎలా అలలు అలలుగా స్టెప్ బై స్టెప్ ఎలా అంత నీట్గా అసలు చేత్తో అలా తయారు చేసే వాళ్ళు అంటే అప్పట్లో ఎంత మంచి మంచి కళాకారులు ఉన్నారో ఒకరి మీరే అర్థం చేసుకోండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి హంపి ప్లేస్. ఇక్కడ కట్టడాలు కానీ ప్రతి ఒక్కటి కంపల్సరీగా ప్రతి ఒక్కరూ వెళ్ళి చూడాల్సిన ప్లేస్ అండి ఇది. మన ప్రపంచంలోనే శిలా సంపద ఎక్కడ ఉంది అంటే హంపి అని కన్ఫామ్గా చెప్పొచ్చండి. హంపీలో ఇదిగోండి హంపి దగ్గర విరూపాక్ష టెంపుల్ పైన చూసేటివన్నీ అయిపోయాక మళ్ళీ మేము ఆటోలో మీకు ఈ 50 రూపాయల నోటు మీద ఒక రాతిది రథం ఉంటుంది చూడండి, అక్కడికి వెళ్తున్నామండి. ఇప్పుడు మీకు అక్కడ ఎలా ఉంది ఏం కథ అన్నది కూడా చూపిస్తుంది అంతా మొత్తం టోటల్.
మీ అందరికీ మళ్ళీ చెప్తున్నాను అని ఫీల్ అవ్వకపోతే నా వీడియో స్కిప్ చేయకుండా చూడాలని మన వీలు ఎంత ఎక్కువగా ఉంటుంది. మీరు ఆ రథం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇదిగోండి ఇలాగా వెహికల్స్ ఉంటాయండి. అలా వెహికల్స్లో అయినా వెళ్ళొచ్చు. ఒక్కొక్కరికి 50 రూపీస్ తోలుకొని వెళ్ళి తోలుకొస్తుంది. లేదా నడుచుకొని వెళ్తామన్న వాళ్ళు నడుచుకొని వెళ్ళొచ్చు. దావలో వెళ్తూ వెళ్తూ చిన్న చిన్న ఉన్నాయండి. ఇదిగోండి ఇలాగా కోనేరు, ఇంకా ఒక పక్కన ఒక కళ్యాణ మండపము, ఇలాగ చాలా ప్లేసెస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళొచ్చండి. మనం వెహికల్లో వెళ్ళామనుకోండి చక్కగా వెళ్ళిపోతాం, చక్కగా వస్తామండి, మనకేం చూడలేం. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ అటుపక్క ఇటుపక్క ప్లేస్ ఉంది కదండి. అప్పట్లో ఇక్కడ సంత మార్కెట్ నడుస్తున్నది అంటండి. అంటే సంత అంటే మీ అందరికీ తెలిసే ఉంటుందండి. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ పెట్టి అమ్మేవాళ్ళంట అప్పట్లో. ముందైతే ఎంట్రీ టికెట్ లేదంటండి, ఇప్పుడు ఎంట్రీ టికెట్ పెట్టారనమాట. ఒక్కొక్కరికి 40 రూపీస్ తీసుకున్నారు ఎంట్రీ టికెట్. అంటే చిన్నపిల్లలకంటే 10th లోపల చదివే వాళ్ళకైతే ఎంట్రీ టికెట్ లేదంటండి. పైన మిగిలిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా ఎంట్రీ టికెట్ కంపల్సరీ తీసుకోవాలంట. ఇప్పుడు మేమైతే ఎంట్రీ టికెట్ తీసుకున్నాము. అంతా కలిసి లోపలికి వెళ్తాము. ఆ రథము ఇంకా లోపల ఏమేమి ఉన్నాయి ఏం కదా అన్న మొత్తం టోటల్ అన్నీ కూడా మీకు చూపిస్తా, స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఫైనలీ మనం 50 రూపీస్ నోటు మీద ఉన్న రథం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ రథమే కాకుండా చుట్టుపక్కల ఇంకా ఏమేమి ఉన్నాయన్నది కూడా ప్రతి ఒక్కటి స్లో మోషన్గా స్లోగా నిదానంగా చూపిస్తానండి. ప్రతి ఒక్కటి మిస్ అవ్వకూడదు. ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళలేని వాళ్ళ కోసం, నా సబ్స్క్రైబర్స్ కోసం, ఇంకా వీడియో చూసే ప్రతి ఒక్కరి కోసం వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువైనా క్లియర్గా నీట్గా అంతా చూపిస్తాను. ప్రతి ఒక్కరూ చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఒక వింత. ఈ చెట్టు యాక్చువల్లీ వచ్చి దేవగన్నేరు చెట్టు. ఈ దేవగన్నేరు చెట్టులో రాగి చెట్టు మొలిసింది, చూస్తున్నారా? ఇదిగోండి చూడండి, దేవగన్నేరు చెట్టు లోపల రాగి చెట్టు. మొత్తం చెట్టు అంతా కూడా ఎండిపోయింది. చూస్తున్నారా? మొత్తం టోటల్ దేవగన్నేరు చెట్టు అంతా కూడా పూలు పూస్తూ ఆకులన్నీ రాలిపోయాయి. కానీ ఇందులో రాగి చెట్టు చూస్తున్నారా? రాగి చెట్టు కాసింది. అది ఎలా కాసిందో తెలియదు. ఫుల్ గ్రీనరీ రాగి చెట్టు కాసింది.
ఇదిగోండి, ఇంకా ఈ వీడియోతో ఇక్కడ 50 రూపీస్ నోటు మీద ఉన్న టెంపుల్ కూడా చూడటం అయిపోయింది. నెక్స్ట్ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్దాము. అంతేకాకుండా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇంత మంచి డిజైన్స్ అప్పట్లో మిషన్లు లేకుండా చేత్తో చేయటం అంటే సామాన్యమైన విషయమా అండి? చాలా అంటే చాలా శిలా సంపద ఉందండి. ప్రతి ఒక్కరూ కంపల్సరీగా చూడవలసిన హంపీలో ప్రతి ఒక్క టెంపుల్ కూడా చూడవలసిందేనండి. చిన్న చిన్న డిజైన్స్తో పాటు అసలు ఎలానో అసలు ఆశ్చర్యం వస్తుంది. ఇదిగోండి, ఇక అది అయిపోయాక నెక్స్ట్ మళ్ళీ ఆటోలో బయలుదేరాము. ఇప్పుడు ఇక్కడ పెద్ద నరసింహస్వామి టెంపుల్ అండి. ఇక్కడ ఇంకా ఇది రెడీ అవుతున్నట్టుగానే అప్పుడు వాళ్ళు దాడి చేసి ప్రతి ఒక్కటి ధ్వంసం చేయడం వల్ల అలాగే శిథిలావస్థలోకి వెళ్ళిపోయాయి. లేకుంటే కిన హంపి అన్నది ఒక మంచి పురాతనమైన దానికి ఒక నెంబర్ 1గా నిలిచిండండి. అలాంటి దాన్ని ఈ ఎవరు దేశద్రోహులు అంటారు చూడండి, అలాంటి వాళ్ళు ధ్వంసం చేయడం వల్ల మనకి ఇప్పుడు ఇలాంటి మంచి ప్లేసెస్ ఇలా శిథిలావస్థకు గురయ్యిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మా one day Dharmavaram to Hampi trip one day అయిపోయిందండి. నాకు వీలైనంత వరకు మీకు చూపించాల్సిన ప్లేసెస్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ చూపించాను అనుకుంటున్నానండి. ఇంకా ఏవైనా మీకు ఈ వీడియోస్లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా వీడియో కింద కామెంట్ చేయండి. నేను తెలుసుకున్నవి మీకు కంపల్సరీగా చెప్తాను. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ నా వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా నా ఛానల్లో అన్ని టెంపుల్ వీడియోస్ ఉంటాయండి. ప్రతి ఒక్కరూ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ ఉందని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. జై విరూపాక్షాయ నమః. జై జై విరూపాక్షాయ నమః.